రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు అరుణ, మా వారి పేరు శ్రీనివాసరెడ్డి. మాది ప్రకాశం డిస్టిక్ ఎర్రగొండపాలెం దగ్గర పుల్లల చెరువు మండలం వెంకరెడ్డిపల్లి గ్రామం మాది. నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉన్నాం. మునగాకు అన్ని ఆకుకూరలు కూరగాయలు అన్నీ పౌడర్ చేసి అమ్ముతూ ఉన్నాము. ఇందులోకి రావటానికి ముఖ్య కారణం 2021లో నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. థైరాయిడ్ వాపు వచ్చిందని నాకు తర్వాత తెలిసింది. మాటలు కొంచెము రాకుండా రావటం, ఒక్కొక్క రోజు మాటలు రాకుండా రావటం, ఒకరోజు రావటం అట్లా జరుగుతూ ఉంటే నేను వేలూరు సిఎంసి హాస్పిటల్ డాక్టర్ గారిని కలవటం జరిగింది. ఆయన థైరాయిడ్ అనే గ్రంథి వాసింది, అది నీకు పీకకు టచ్ అవుతా అన్నప్పుడు మాటలు రావు, మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి పోతున్నాయి, ఇట్లా తర్వాత నీకు రాకుండా పోతాయి శాశ్వతంగా. నువ్వు సర్జరీ చేయించుకుని ఆ పీకకు టచ్ కాకముందే పూర్తిగా నువ్వు ఆ గ్రంథిని తొలగించుకోవాల్సి ఉంటుంది. ఇందులో కొంచెం మా క్యాన్సర్ రిస్క్ కనిపిస్తూ ఉంది నీ టెస్ట్లన్నీ చూస్తూ ఉంటే. ఒకవేళ మేము సర్జరీ చేసి ఆ గ్లాండ్ తొలగించినప్పుడు క్యాన్సర్ రిస్క్ గిన్నె కనిపిస్తే మీరు కీమో తీసుకోవాల్సి ఉంటుంది. అందుకు గిన్నె మీకు ఇష్టమైతే మీరు సర్జరీకి డబ్బులు కట్టండి అని చెప్పడం జరిగింది. సర్జరీ అయితే కంపల్సరీ అని చెప్పారు. ఇంకా నాకు ఇంకా నోట్లో మాటలో టెన్షన్ వచ్చేసింది. నేను ఎక్కువ బాధపడింది అప్పుడు మా అత్తయ్య గారు కూడా అంతకు ముందు 2012లోనే క్యాన్సర్ వ్యాధితో చనిపోయారు. ఆమె చనిపోయినా కూడా మేము ఎందుకు చనిపోయింది అనేదాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేదు. ఎవరు కూడా ఒక మనిషి చనిపోతే అక్కడ తీసేయటము పడేయటము, ఇంకా 2 రోజుల తర్వాత బాధపడటం, నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తున్నాం తప్పితే ఎందుకు చనిపోయారు, మనలో నలుగురిలో ఉన్న మనిషి మధ్య వయసులోనే 45 సంవత్సరాలకి మన ఇంట్లో ఒక మనిషి కోల్పోతుంటే ఈ మనిషి ఎందుకు పోయినారు అనేది లేదు. కాకపోతే అప్పుడు మనకున్న ఆస్తులు అమ్మటము, హాస్పిటల్లో పెట్టటము, 2 రోజులు సర్వీస్ చేయటము, చనిపోతే పడేయటం, ఇదే జరుగుతూ ఉంది. కానీ ఎందుకు అనేది జరగలేదు. నా దగ్గరికి వచ్చేసరికి నాకు మా అత్తయ్య గారికి నేను సర్వీస్ చేసి బాగా ఆమెను సాకి ఆమెను సాగనంపుకున్నాం తప్పితే ఎందుకు మా అత్తయ్య గారికి జబ్బు ఎందుకు వచ్చిందని నేను కూడా అప్పుడు ఆలోచించలేకపోయాను. నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను ఇంకా ఆలోచించాను. ఇంక నేను వెళ్తా, నా కుటుంబంలో ఇంకొకరు వెళ్తారు, నా మనవాళ్ళు మనవరాలు, ఇంక ఇట్లా అందరూ కూడా 40 సంవత్సరాలకి, నాకు అప్పుడు 40 సంవత్సరాలు, మా అత్తయ్య చనిపోయినప్పుడు ఆమెకు సగం వయసే. ఇట్లా ప్రతి ఒక్క మనిషి సగం వయసులో చనిపోతున్నారు. ఇది ఇంకా ఇతను డాక్టర్ గారే క్యాన్సర్ రిస్క్ అన్నప్పుడు ఇది 100% అట్లాగే ఉంటుంది. సర్జరీ దీనికి పరిష్కారం కాదు. ఏం చేయాలని ఆలోచించిన తర్వాత నాకు ఈ ప్రకృతి వ్యవసాయం అనేది ఈ ఫుడ్ ద్వారా తెచ్చుకున్న జబ్బును ఫుడ్ ద్వారా పోగొట్టుకోవాలనేది నాకు అర్థమైంది.
ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎమ్మటే విజయరామ్ సార్ని కలిసి ఇక్కడ సేవ్ ఆర్గానిక్లో నేను నాటు కూరగాయ విత్తనాలు తీసుకొని సర్జరీకి నాకు 3 నెలలు టైం చెప్పారు ఆయన. వాళ్ళకి అంతమంది జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి నీకు టైం 3 నెలలు ఉంది, 3 నెలల్లో నీకు సర్జరీ డేట్ వస్తుందని చెప్తే నేను వచ్చిన డే 1 నుంచే ఎమ్మటే నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకుని ఎమ్మటే కూరగాయ విత్తనాలు, ఆకుకూర విత్తనాలు తీసుకొచ్చుకొని, గ్రో బ్యాగ్స్ తీసుకొచ్చుకొని, పశువులు ఎరువు వేసుకొని ఫస్ట్ నేను కూరగాయలు స్టార్ట్ చేసుకుని ముందు తినటం మొదలు పెట్టాను. తర్వాత వాటర్ కూడా ఒక పనిచేస్తాయని తెలిసి మా తమ్ముడు కొంచెం కంగన్ వాటర్ అనే వాటర్ని నాకు ఇవ్వటం జరిగింది. ఆ మిషన్ వాటర్ కూడా నాకు చాలా బాగా పనిచేసినాయి. ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా తిన్న ఫుడ్ ద్వారా, ఆ వాటర్ ద్వారా మొత్తం నా జీవన విధానం, నేను జబ్బు రావటానికి నా జీవన విధానం అని తెలుసుకున్న నేను మళ్ళీ దాన్ని ఆ విధానం మార్చుకొని ప్రకృతి వ్యవసాయం ద్వారా ఇవన్నీ మార్చుకున్న తర్వాత నేను మళ్ళీ 3 నెలల తర్వాత డాక్టర్ గారిని కలిసినప్పుడు ఆయన గడ్డ సైజ్ నాకు మామూలుగా అర్థమైపోయింది. నా వాయిస్ క్లియర్గా రావటము, గొంతులో ఆ ఇన్ఫెక్షన్ అట్లాంటిది నాకు అవ్వలేదు, నాకు ధైర్యంగా ఉంది. మా అమ్మగారితో అన్నాను నేను, అమ్మ నాకైతే సర్జరీ జరగదు, నేను కాన్ఫిడెంట్గా ఉన్నానంటే, సరే మనం అనుకుంటే కాదు డాక్టర్ గారు చెప్పాలి కదమ్మా అన్నారు. డాక్టర్ గారు స్కానింగ్ చేసి, లేదు గడ్డ తగ్గిపోయిందమ్మా, ఏం చేశావు అని సార్ అంతా నేను చెప్పిందంతా ఆయన ఒక బుక్లో రాసుకొని ఇదే విధానంతో మీరు ముందుకెళ్ళండి, 1 ఇయర్కు 1 ఇయర్కు బ్లడ్ స్కానింగ్ టెస్ట్ చేయించుకోండి అంటే ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి నేను మళ్ళీ స్కానింగ్ టెస్ట్ మొన్న కూడా నేను ఫిబ్రవరిలో వెళ్ళటం జరిగింది. అంతకుముందు స్కానింగ్ ఇస్తే టెన్షన్ తోటి భయపడేదాన్ని. మొన్న అయితే స్కానింగ్ టెస్ట్ ఇచ్చి సినిమాకి పోయాను, ధైర్యంగా సినిమా చూశాను. రిపోర్ట్ కూడా నేను అడగలేదు, వాళ్ళు మెయిల్కి పెడతారు మామూలుగా ఈవినింగ్ టైంకి. అంతకుముందు అయితే రిపోర్ట్ ఏంటి రిపోర్ట్ ఏంటి నేనే వాళ్ళని ప్రెజర్ చేసేదాన్ని. ఈసారి సినిమా చూసి ఇంటికి వచ్చాను. 4-5 అప్పుడు మెసేజ్ వచ్చింది. నేను ఓపెన్ కూడా చేయలేదు, చూద్దాంలని. మా పిల్లలు ఇంట్రెస్ట్గా ఓపెన్ చేశారు, అమ్మ రిపోర్ట్ చూద్దామంటే నార్మల్ అని వచ్చిందని. ఇంకా మా పిల్లలే వాళ్ళకి అర్థమవుతుంది. దీంట్లో నేను ఎక్కువ సంతోషపడేది నా ఇద్దరు పిల్లలు ఈ ప్రకృతి వ్యవసాయానికి బాగా అలవాటు పడ్డారు. మా అల్లుడు గారికి ఇక్కడ Hyderabad లో జాబ్ వస్తే మొన్న మా పిల్లలు ఇక్కడికి వచ్చి 3 నెలలుండి ఈ జాబ్ వద్దు మాకు, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుని తక్కువ శాలరీ అయినా ఇంట్లో చేసుకుంటాము, ఈ వాతావరణం, ఈ కలుషిత ఆహారం ఇవన్నీ దీని ఈ పాలు ఇవన్నీ ఎందుకో నమ్మలేకుండా ఉన్నాము. ఇంటి దగ్గర అయితే మనకు ఎదురుగా బర్రెలు, పాలు, మన కూరగాయలు అవన్నీ మన మంచి సేంద్రియ పొద్దు తింటాం కదని చెప్పి మా పిల్లలు మళ్ళీ 3 నెలల్లోనే ఇంటికి వచ్చేసారు. ఎవరేమైనా అనుకున్నా కానీ సరే మేము ఈ విధానంతో బాగుంది కాబట్టి మా బాబు కూడా జాబ్ చేయట్లేదు. అందరు మీ బాబు ఏం చేస్తాడు, మీ బాబు ఏం చేస్తారంటే మా బాబు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు, నాతో పాటు నాకు సహాయం చేస్తున్నాడు. నా బాబు రైతు అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. తను ఎన్ఐటి క్యాలికట్లో కేరళలో బీటెక్ పూర్తి చేశాడు. తను ర్యాంక్ వచ్చేసి ఆ రోజు 99.5 వచ్చింది. మంచి టాపరు, స్కూల్లో మంచి పర్సంటేజ్తో బీటెక్ పాస్ అయ్యాడు. కానీ ప్రకృతి వ్యవసాయం ఎంత సంపాదించినా చివరికి తిండిలో మనం పెట్టుకునే ప్లేట్లో అన్నము మనం కరెక్ట్గా తినాలి. ఈరోజు ఎలా ఉందంటే ఫ్యామిలీ డాక్టర్ ఎలా ఉన్నారో ఫ్యామిలీ రైతును పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. చాలామంది ఇప్పుడు మేము మా ప్రోడక్ట్స్ ఇక్కడ మునగాకు పౌడర్ అయితేమి, కరివేపాకు powder, beetroot powder, carrot powder, mullangi powder, ప్రతి కూరగాయ పౌడర్, ఆకుకూర పౌడర్లు ఒక్క ప్రోడక్ట్తో తీసుకోకుండా ఒక్క ఫ్యామిలీ ఉందంటే అన్ని ప్రోడక్ట్ తీసుకునేలాగా కాకరకాయ పౌడర్ అయితే అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరల పౌడర్లని మీరు తయారు చేసి పంపిస్తుంటే ఒక ఫ్యామిలీ ఫార్మర్ను చూసుకునే స్థితికి వచ్చాము ఈరోజు మనము. ప్రకృతి వ్యవసాయం ద్వారా సేంద్రియ పద్ధతుల ద్వారా తీసుకుంటే తప్పక ఎన్ని మందులు వాడినా జబ్బు అనేది తగ్గదు. అది ఓన్లీ టెంపరరీ మాత్రమే. మనం ఎప్పుడైతే మనము ఈ కూరగాయ విత్తనాలలో హైబ్రిడ్ విత్తనాలకు అలవాటు పడ్డామో మనకు జబ్బు స్టార్ట్ అయింది. యూరియా డిఏపి వేసిన తింటే ఆకుకూరలు తిన్నా ఒక్కొక్కమ్మ చెప్తారు, నేను రోజు ఆకుకూర తింటున్నాను నాకు హిమోగ్లోబిన్ పెరగలేదని. అది తినేది మనం అంత హైబ్రిడ్ కదా, హైబ్రిడ్ కూరగాయలు తిన్నా హిమోగ్లోబిన్ పెరగదు, మన ఆరోగ్యం బాగుండదు. ఇప్పటికి 40 సంవత్సరాలలో నాకు ఆరోగ్య సమస్య వచ్చింది. మా అత్తయ్య గారు 50 సంవత్సరాలలో చనిపోయారు. ఇంకా మా పిల్లల టైం వచ్చేసరికి 25 సంవత్సరాలలో చదువుతారు కష్టపడి. పిల్లలు ఈరోజు 3వ సంవత్సరం నుంచే స్కూల్కి పంపిస్తున్నారు. 3 సంవత్సరాల నుంచే పే స్కూళ్ళల్లో పంపించేసి స్కూళ్ళల్లో పంపిస్తూ ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. వాళ్ళు 24 సంవత్సరాలకు వాళ్ళు డిగ్రీ అయిపోయి ఇంటికి వస్తున్నారు. వచ్చేసరికి వాళ్ళు జబ్బులతో మీ ఇంటికి వస్తున్నారు. ఈ సంపాదించిన జబ్బులు మళ్ళీ వాళ్ళ హాస్పిటల్కే సరిపోతూ ఉంది. 30 సంవత్సరాలు చదువుకొని జాబ్ చేసి మిగతా 30 సంవత్సరాల దగ్గర నుంచి జబ్బులకే పెడితే మళ్ళీ జీరోలు అయిపోతారు కదా వాళ్ళు. ఒక ఎకరా ఉన్నా 2 ఎకరాలు ఉన్నా ముందు ఇంట్లో ఇద్దరు ఉద్యోగాలు చేయకుండా ఇద్దరు ఈ టీవీ సీరియల్స్లు ఇవి అవి చూడకుండా కొంచెం టయాన్ని ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మీ వంతుగా మీ చిన్నపిల్లలు పెట్టే ఫుడ్ మరీ విషంతో సమానంగా అయింది. పాలు దగ్గర నుంచి పెరుగు దగ్గర నుంచి ప్రతి విషయము. నాకు ఒక మనవడు ఉన్నాడు, వాడికి 2 సంవత్సరాలు దాటింది. ఎంత హుషారుగా ఉన్నాడు, ఇంతవరకు వాడికి ఒక్క జబ్బు కానీ జ్వరం కానీ జలుబు కానీ దగ్గు కానీ వచ్చింది లేదు. మేము ఈ ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఫుడ్ మా పిల్లలకు పెడితే మా పాప కూడా నార్మల్ డెలివరీ అయింది. ఎక్కడో ఎక్కడో ఆదివాసుల టైంలో విన్నట్టుంది 10 నిమిషాల్లో డెలివరీ అవ్వటం అనేది. మా పాప అలా జరిగింది. ఒక్క ఇంజక్షను ఎక్కడ ఏమి టాబ్లెట్ వాడకుండా మా పాప నార్మల్ డెలివరీ అయింది. మా మనవడికి కూడా ఇప్పుడు ఏ జబ్బులు లేకుండా నేను గమనించింది చెప్తున్నాను. మా కుటుంబం అంతా ఈరోజు ధైర్యంగా ఏ బ్లడ్లు టెస్ట్లకి ఇచ్చినా కూడా కాలర్ ఎగరేసుకుని బతికేలాగా ఈ ప్రకృతి వ్యవసాయంలో మే కుటుంబం ఉంది. అందరూ కూడా ఈ విధాన్ని అవలంబించాలని, కొనాలనే ఉద్దేశం కంటే చేసుకోవాలనే ఉద్దేశానికి నేను ఎక్కువ ఆశపడుతున్నాను ప్రతి ఒక్కరి గురించి. తర్వాత వేపాకు పొడి ఒకటి, చిట్టి కాకరకాయల పొడి ఒకటి, మునగాకు పొడి ఒకటి, తర్వాత మెంతుల పొడి ఒకటి, నల్ల జీలకర్ర పొడి ఒకటి, ఈ 3 సమపాలలో కలుపుకొని ఇట్లా క్యాప్సిల్స్ రూపంలో తీసుకుంటే HbA1c కొంచెం నార్మల్కి వస్తుందండి. తగ్గుతుందని నేనేం ఛాలెంజ్ చేసి చెప్పటం కాదు, చాలా వరకు కొంచెం కంట్రోల్లోకి వస్తుందండి. కొంచెం ఈ టాబ్లెట్స్ను మీరు వాడండి. నా దగ్గర కొనమని కాదు నేను చెప్పేది, ఇవి మీరు తయారు చేసుకునేలాగా అన్నీ 50-50 గ్రాములు పొడులు చేసుకొని ఇట్లా టాబ్లెట్లు వేసుకొని రోజు పరిగడుపున 2 వేసుకుంటే HbA1c కొంచెం నార్మల్గా వస్తుందండి. అలా మెల్లమెల్లగా మన ఫుడ్ మన ఫుడ్ మార్చుకొని సేంద్రియ పద్ధతుల్లో ఫుడ్ తీసుకుంటే షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్లు కానీ ఏ జబ్బైనా మూలం మనం ఎక్కడి నుంచి తెచ్చుకున్నామో అది తీయకుండా మనం ఎన్ని టాబ్లెట్లు అన్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా జబ్బు అనేది తగ్గదు. ఒక ఈరోజు క్యాన్సర్ ట్రీట్మెంట్లో ఇమ్యునోథెరపీకి 50 లక్షలు ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇమ్యునోథెరపీ అంటే ఏంటి? మునగాకు పౌడరు, వేపాకు పౌడర్లు, ఈ పౌడర్లే అందులో టాబ్లెట్లుగా వస్తూ ఉన్నాయి. మనకున్న ఎక్కువ నాకు నచ్చని విషయం ఏంటంటే మునగాకు చెట్టు కింద కూర్చొని మల్టీవిటమిన్ టాబ్లెట్లు వేసుకుంటారు. మునగాకు చెట్టు కింద కూర్చొని పిల్లలకి ఆ టానిక్ ఇస్తారు. ఆ టానిక్లో ఉండేది కూడా ఇవే. వేప చెట్టు కింద కూర్చొని కోల్గేట్ పేస్ట్ ఆర్డర్ వేస్తారు. ఆ వేపాకు పుల్ల తోమరు. మనకి ఎక్కువ మన దగ్గర ఏదైతే దొరుకుతుందో అది అసలు వాడరండి. స్ట్రాబెర్రీలు, బ్లూబెర్రీలు, బాదం పప్పులు, పిస్తా పప్పులు ఇవి తెచ్చుకుంటారు. లేని ఎప్పుడైతే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్లు మానుకొని రైతుల దగ్గర పండించిన వస్తువులు కొనుక్కొని మీరు కూడా ఒక రైతుగా మారితే, ఎకరా వేసినా రైతే, అర ఎకరా వేసినా రైతే, 10 సెంట్లు వేసినా కూడా రైతే. ఫస్ట్ రైతు అని చెప్పుకోవటానికి మనం గర్వంగా వస్తేనే మన కుటుంబాలు బాగుపడతాయి. నెక్స్ట్ తరము ఈ ప్రకృతి వ్యవసాయం తెలియకపోతే వాళ్ళు సంపాదించిన ఆస్తి మీరు ఎన్ని కోట్లు సంపాదించినా వాళ్ళకు హాస్పిటల్లో తిరగటం సరిపోద్ది. తిన్నది అరగాలి, పడుకుంటే నిద్ర రావాలి ఫస్ట్. ఎన్ని కోట్లున్నా అది లేనప్పుడు అనవసరమైన విషయమని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను 40 సంవత్సరాల వయసులో నాకు సమస్య వస్తే ఈరోజు నాకు 30 సంవత్సరాలలో ఉన్నంత వయసు హుషారుగా వచ్చేసింది. పని చేసుకోవటానికి, పొలం వెళ్ళటానికి నేను చాలా హుషారుగా ఉన్నాను. ఎందుకంటే ఈ విధానము అటువంటిది. అప్పుడు 60-70 సంవత్సరాల వాళ్ళు పని చేస్తున్నారంటే అది విషయం. అదే సంగటి, రొట్టెలు ఇవి అవి తిని ఫుడ్ ద్వారా మంచి చేసుకున్న బట్టే వాళ్ళు అట్లా ఉన్నారు. ఈరోజు 40 సంవత్సరాలకు షుగరు, బీపీ, థైరాయిడ్ అన్ని హార్మోన్స్ ప్రాబ్లం మొత్తం ఈ హైబ్రిడ్ విత్తనాల ద్వారా వస్తుంది ఖచ్చితంగా. ఇది మీ పిల్లలకు, చిన్న పిల్లలకు పెడతా ఉన్నారు. పుట్టినప్పటి నుంచి ఏ జబ్బులు వస్తాయి. చదువు చదివించండి, చదువుతో పాటు సమానంగా ఫుడ్ గురించి నీ పిల్లలకు చెప్పుకుంటూ, ముఖ్యంగా మహిళలు దీంట్లో ఫుడ్ గురించి మహిళ మారితే ప్రతి కుటుంబం మారుద్ది. మహిళ మారితే ముందు మహిళతో పాటు ఆ కుటుంబంలో ఉన్న పిల్లల్ని మమేకం చేసుకుంటుంది. పురుషులు అలా కాదు, కానీ నాకు తెలిసి ఎక్కువ మహిళలే దీంట్లో నడుము బిగిచ్చేసుకొని నీ పిల్లలకి మీరు చెప్పుకుంటే బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. మహిళా తల్లులకు అందరికీ ఇంకొకసారి విన్నవించుకుంటున్నాను. ఇది సమస్య వచ్చినప్పుడు నేను ఎక్కువ ముసలోళ్ళని కలవటం జరిగింది. 70 సంవత్సరాలు దాటిన ముసలోళ్ళని ఎక్కువ కలిశానండి నేను. ఈ రీసెంట్గా కూడా మనం కావలెళ్ళి 85 సంవత్సరాలు ఒక ఆమెను కలవటం జరిగింది. వెనకట ఫుడ్ ఏం తింటారు, వెనకటి రోజులలో వాళ్ళు ఏమేమి తింటారు, జబ్బులు ఎందుకు రాలేదనే దాన్ని నేను ఎక్కువ నోటీస్ చేసిన దాంట్లో ఈ మునగాకు ఒకటి, కాకరకాయ ఒకటి, మెంతులు ఒకటి, నల్ల జీలకర్ర ఒకటి, ఈ వేపాకు ఒకటి నాకు ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయని నాకు అర్థమైంది. ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఏబీజీసీ జ్యూస్లను తాగుతున్నారు. నేను అవి కూడా పౌడర్ చేశాను. కానీ ఎక్కువ ఈ చేదు అనేది మన ఒంట్లోకి వెళ్ళినప్పుడు మన బేగులలో బ్యాక్టీరియా ఉండకుండా బాగుంటుందని నేను వాళ్ళ ముసలోళ్ళ ద్వారా నేను కొంచెం తెలుసుకున్నానండి. ఇప్పటికైనా కానీ నేను ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అబోవ్ 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, వయసు దాటిన వాళ్ళు కనపడితే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకేం సమస్యలు ఉన్నాయి, అప్పుడు ఏం వాడేవాళ్ళు, ఎందుకు ఇలా జరుగుతుందంటే నేను ఈ టాబ్లెట్లలో కూడా నాకు అదే అర్థమైంది. ప్లాంట్ బేస్డే కాబట్టి జీలకర్ర వల్ల కానీ, మెంతుల పౌడర్ కానీ, వేపాకుతో, మునగాకుతోటి వీటితో ఏం ఇబ్బంది రాదని చెప్పి నేను ఇట్లా క్యాప్సిల్స్ లాగా వీటిని తయారు చేశాను. ఇవి వాడినప్పుడు HbA1c నార్మల్కి వచ్చింది, గుడ్ బ్యాక్టీరియా రిలీజ్ అయింది వేపాకు నుంచి. ఈ నల్ల జీలకర్ర ఇవన్నీ కూడా షుగర్కి మన షుగర్ గ్రాండ్ని కొంచెము స్టిమ్యులేట్ చేస్తున్నాయని చెప్పి నాకు కొంచెం అర్థమైంది. నేను చదువుకుంది 10th class. నేను మనుషుల ద్వారా తెలుసుకున్నదే తప్పితే నేనేం పరిశోధనలు చేసింది కాదు. ఈ ప్లాంట్ బేస్డ్లో ఏది ఫుడ్డే కాబట్టి గోంగూర కొంచెం తింటే ఎక్కువ ఏమవుతుంది, మెంతికూర తింటే కొంచెం ఎక్కువ ఏమవుతుంది, రెండు ఒక యాపకాయ తింటే, యాపాకు తింటే ఏం కాదు, నల్ల జీలకర్ర తింటే ఏం కాదు. ఇవన్నీ తినట్లేదు అసలు. ఎంతమంది ఇళ్ళల్లో ఈరోజు నల్ల జీలకర్ర ఉంది, ఎంతమంది ఇళ్ళల్లో వేపాకు పొడి ఉంది. అసలు వేపాకు పొడి కొనుక్కోవచ్చా, మన వేప చెట్లు ఉన్నాయి కానీ ఉన్నాయే తీసుకోరు అనేది ఖచ్చితంగా నేను చెప్తున్నా. అవి క్యాప్సిల్స్ రూపంలో తీసుకుంటారు. ఇవి కూడా మనం క్యాప్సిల్స్ లాగా 5 రూపాయలు పెట్టి అమ్మితే ఎక్కువ సేల్ అవుతాయని మా పిల్లలు చెప్తున్నారు. ఈ వేపాకు టాబ్లెట్లు కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఒక్కొక్కసారి బాధపడతాను, కానీ తప్పట్లేదు. కొంతమందికి దొరకదండి, ఇచ్చేయండి అంటున్నారు. నెక్స్ట్ ఈ టాబ్లెట్లు కూడా ఒక్కొక్క టాబ్లెట్ 5 రూపాయలకు లెక్క నేను ఇచ్చేసి, అంటే నాకు మనుషులు ఖర్చు అది. వేపాకు ఊరికొచ్చినా మునగాకు ఊరికొచ్చినా క్యాప్సిల్స్ రూపంలో తయారు చేయాలంటే మనుషుల కష్టం ఉంటుంది కాబట్టి అదే చేయాలని నేను అనుకుంటున్నాను. మా దగ్గర వేపాకు పొడి, కరివేపాకు పొడి, మునగాకు powder, carrot powder, beetroot powder, mullangi powder, కరివేపాకు పౌడరు, అన్ని రకాల కూరగాయల పౌడర్లు, ఆకుకూరల పౌడర్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు నా నెంబర్ 7732087882. ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు డిటీటీసీ ద్వారా కానీ, బల్క్లో ఆర్డర్ కానీ, మామూలుగా ఆర్డర్లు అయినా కేజీ, అర కేజీ, పావు కేజీ అయినా నేను కొరియర్ చేస్తాను. నమస్తే అండి.